Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Akira Nandan మనందరికీ తెలిసి పేరు చెప్పగానే Pawan Kalyan గారు కుమారుడు అనేసి, అంటే పవర్ స్టార్ Pawan Kalyan సినిమాల కోసం ఎదురు చూసే అభిమానుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రస్తుతం ఆయన హరిహర వీరమల్లు అనే సినిమా షూటింగ్లో కూడా పాల్గొంటూ సిద్ధమయ్యారు. అయితే రీసెంట్గా కూడా ఆయన కుంభమేళాకు వెళ్ళడం, కుటుంబ సమేతంగా అకీరా అలాగే భార్య అన్నా లెజినోవా, వీరు త్రివిక్రమ్ శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా కుంభమేళాకి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి కూడా రావడం ఇవన్నీ కూడా చూసాం. కానీ ఇక ఈ సినిమాని ఈ సినిమా కూడా మార్చి 28వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి కూడా మేకర్స్ అయితే అందరూ కూడా సిద్ధం, దానికి సంబంధించి కూడా సన్నాహాలు అయితే చేస్తున్నారు. మరి ఇప్పుడు అందరూ దీని ప్రకారం ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ సినిమా రిలీజ్ డేట్ కూడా అనేది కూడా మరోసారి వాయిదా పడేటువంటి అవకాశం ఉందని వార్తలు అయితే వినిపిస్తున్నాయి, బయటకు వస్తున్నాయి కూడా. మరి ఏది ఏమైనా కూడా telugu సినిమా ఇండస్ట్రీలో power star Pawan Kalyan create చేసినటువంటి మోనియా అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చు. కాబట్టి మరోసారి ఆయన సినిమాలు చూసి ఆనందపడాలంటే అనే ఉద్దేశం ఉన్న అభిమానులు కూడా ఆసక్తి ఎక్కువగా చూస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే పవర్ స్టార్ Pawan Kalyan కుమారుడు అంటే కొడుకు అయినటువంటి Akira Nandan సైతం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నాడు అంటూ కూడా ఎప్పటికప్పుడు కొన్ని వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. ఇక రీసెంట్గా Akira Nandan లుక్ చూసినటువంటి చాలామంది సినిమా మేధావులు సైతం ఈ స్టార్ హీరోకి ఉండాల్సినటువంటి కట్అవుట్ అయితే అకీరా నందన్కు ఉందని, తొందరలోనే తన సినిమాను చేయబోతున్నాడు, రెడీ అవుతున్నాడు అంటూ కూడా కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిజానికి అకీరా నందన్కు telugu తెర మీద పరిచయం చేయడానికి చాలామంది దర్శకులు కూడా ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం యాక్టింగ్లో శిక్షణ తీసుకుంటున్నటువంటి Akira Nandan తొందరలో సినిమా ఇండస్ట్రీకి కూడా ఎంట్రీ ఇవ్వాలని కూడా, తద్వారా Pawan Kalyan ఎలాంటి ఇమేజ్ అయితే సంపాదించుకున్నాడో అంతకు మించి ఇమేజ్ని కూడా అలాగే ఇండస్ట్రీ స్టార్ హీరోగా ఎదగాలని ప్రయత్నం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక Pawan Kalyan కూడా తనని హీరోగా మార్చాలని అనుకుంటున్నారు. మరి ఏది ఏమైనా కూడా Akira Nandan భారీ గడ్డంతో ఒక రగ్గడు లుక్తో ఇక్కడ మెయింటైన్ చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అయితే హైట్లో కూడా భారీగా ఉండే Akira Nandan బాడీని ఫిట్ చేసినట్లయితే మాత్రం ఇక్కడ 6 ప్యాక్స్ బాడీతో 6 అడుగుల్లో పెద్ద సినిమా చేయడానికి కూడా బాగా సెట్ అవుతాడని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సందర్భంలో యాక్టింగ్లో కూడా భారీ మెలకువలు నేర్చుకుంటూ Akira Nandan పేరెంట్స్ కూడా యాక్టింగ్ అంటే యాక్టర్స్ అవడంతో అతనికి స్వతహాగా యాక్టింగ్ అనేది కూడా వచ్చిందనేది కూడా యాక్టింగ్ విషయంలో ఆయన పెద్దగా కష్టపడాల్సినటువంటి పని లేదంటూ కూడా కొంతమంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఈయన ఇండస్ట్రీకి పరిచయం చేయడానికి పలువురు డైరెక్టర్లు ఆసక్తిగా ఉన్నారు. మరి ఏ డైరెక్టరు Akira Nandan హీరోగా పెట్టి సినిమాను తీయబోతున్నారు, Akira Nandan ఎప్పుడు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు, ఇవన్నీ తెలియాలంటే మనకు కొన్ని రోజులు ఆగాల్సిందే. అకీరా నందన్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.